Welcome to S twenty five news. నేను మీ journalistpavan. Mahabubabad జిల్లా కేంద్రంలోని దాదాపు కొన్ని నెలలుగా ఒక తీరని సమస్య. ఆ సమస్య ఏంటిదంటే, మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్ నుండి నర్సంపేట పోయే బైపాస్ రూట్ లో సెంట్రల్ లైట్స్ అసలు వెలగడం లేదు. దాదాపు కొన్ని నెలలుగా ఆ సెంట్రల్ లైట్స్ వెలగడం లేదు. ఈ విషయాన్ని ఎవ్వరు పట్టించుకోవడం లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, దాదాపు మున్సిపాలిటీ అధికారులు కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. అసలు యాక్సిడెంట్ లేదా ఎవరిది బాధ్యత? నర్సంపేట నుంచి ఖమ్మంకి మరిపెడకి పోవాల్సిన మెయిన్ రూట్ ఈ రూట్, కంపల్సరీ రూట్ టచ్ చేయాలి. టచ్ చేయకుండా మాత్రం వెళ్ళలేరు. కాకపోతే ఏంటంటే ఈ సెంట్రల్ లైట్స్ వల్ల వాహనదారులకి చాలా ఇబ్బందికరంగా ఉంది. యాక్సిడెంట్లు అయితే ఎవరిది బాధ్యత? మున్సిపాలిటీ వాళ్ళ బాధ్యతనా? అసలు మున్సిపాలిటీ వాళ్ళకి అసలు ఇది పట్టింపే లేదు. అసలు దాదాపు నెల కాదు, రెండు నెలలు కాదు, దాదాపు కొన్ని నెలల బట్టి ఈ సెంట్రల్ లైట్స్ అసలు వెలగడం లేదు. చాలా మంది స్పందించినా కూడా మున్సిపాలిటీ అధికారులు అసలు పట్టించుకోవడం లేదు. ఎక్కువ వెహికల్స్ చాలా వరకు ఇటు సైడ్ వెళ్తా ఉంటాయి. లారీలు గానీ, బస్సెస్ గానీ, కార్లు గానీ, బైక్స్ గానీ ఎక్కువ ప్రయాణించే రూట్ ఇది. ఖమ్మం నుంచి మరిపెడ నుంచి వరంగల్కి వెళ్ళాలంటే కంపల్సరీ రూట్ టచ్ చేసి వెళ్ళాలి. కంపల్సరీ ఇష్యూని క్లియర్ చేయాలి. ప్రజలారా చూడండి ఒకసారి, లెవెన్ థర్టీ ఫోర్ అవుతుంది టైం నైట్. ఒక్క స్లేట్ కూడా వెలగట్లేదు. సార్ చూడండి, ఇక్కడ మొదలు పెడితే కొస్స వరకు ఒక్క స్లేట్ కూడా వెలగట్లేదు. అసలు యాక్సిడెంట్ అయితే ఎవరిది బాధ్యత? అసలుకే హెవీ హెవీ వెహికల్స్ మొత్తం ఈ రూట్ లోనే తిరుగుతా ఉంటాయి. అసలు చూడండి మీరు కూడా, ఎక్కువ వెహికల్స్ ప్రయాణించే రూట్ ఇది. యాక్సిడెంట్ అయితే ఎవరిది బాధ్యత? అసలు మున్సిపాలిటీ అధికారులు అయితే కొంచెం కూడా దీని మీద దృష్టి పెట్టట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు. నర్సంపేట బైపాసే కాకుండా రైల్వే స్టేషన్ నుంచి కేసముద్రం వెళ్ళే రూట్ లో ఒక్క సెంట్రల్ లైట్స్ కూడా వెలగడం లేదు. అసలు ఒక్కటంటే ఒక్కటి కూడా వెలగడం లేదు. అసలు చూడండి సార్ మీరే, కేసముద్రం వెళ్ళే మెయిన్ రూట్ ఇది. అసలు అధికారులు ఏం చేస్తున్నారు? అసలు అసలు యాక్సిడెంట్లు అయితే అసలు ఎవరిది బాధ్యత? ఒక్క ఒక్క సెంట్రల్ లైట్ కూడా వెలగట్లేదు. అసలు అధికారులు ఏం చేస్తున్నారు? డ్యూటీ చేయకుండా ఏం చేస్తున్నారు? మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు తక్షణమే ఈ ఇష్యూని క్లియర్ చేయాలి. S twenty five news channel తరపు నుంచి మేము కోరుతున్నాం. S twenty five news channel ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.